సార్ వాళ్ళ పాండ్ దగ్గర అయితే ఉన్నాము. మరి సార్ ఏ విధంగా ఫిష్ ఫార్మింగ్ చేస్తున్నారు ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎన్ని సంవత్సరాలు ఫిష్ ఫార్మింగ్ చేస్తున్నారు?
2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్.
1 ఇయర్ చేసినాము. 1 ఇయర్లో పెద్ద లాభాలు రాలేదు ఫస్ట్ ఇయర్. ఇప్పుడు మహిపాల్ గారి ఆధ్వర్యంలో మేము సూపర్వైజింగ్ చేసుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తున్నాము. పర్వాలేదు, వారు గైడెన్స్ ఇస్తున్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారు, దాన్ని బట్టి మేము నడిపిస్తున్నాం. కాబట్టి మాకు ఈ సెకండ్ షిఫ్ట్ కూడా పాపం ఆయనే మాకు చేపల గురించి కూడా సజెషన్ ఇచ్చాడు. ఎక్కడెక్కడ తీసుకుంటారు, ఏం సంగతి సార్ అని అంటే, మనలో ఎకరం ఉన్నది ఇది, 14,000 పిల్లలు పోసి ఇది 1.5 1 మంత్ దాదాపు 10 డేస్ అవుతుంది. మంచిగా ఉన్నాయి పిల్లలు, బాగున్నాయి, ఒక్కటి కూడా కావాలి.
సార్, 1 మంత్ అవుతుంది. 1 మంత్లో గ్రోత్ ఎలా ఉంది మరి?
గ్రోత్ మరి మంచిగానే ఉంది, గ్రోత్ చాలా బాగుంది.
2 ఇయర్స్గా ఫిష్ ఫార్మింగ్ కల్చర్లో ఉన్నారు.
అవును, చేసినాం.
ఇంతకుముందుకు ఒకసారి చేశారు, ఎలా చేశారు? అది ఎన్ని వేల పిల్లలు వేశారు అందులో?
అప్పుడు కూడా 11,000 వేసిన, 11,000 వేసితే కూడా లాస్ అయినాం. అదంతా గైడెన్స్ సరిగ్గా లేదు, మాకు ఎవరు చెప్పేవాళ్ళు సరిగ్గా లేక స్వతహాగా చేసుకున్నాం కాబట్టి మేము లాస్ అయినాం అప్పుడు. అది
సార్, ఇందాక వచ్చినప్పుడు చూశాను, ట్యాంక్ సిస్టమ్ ఉంది, పాండ్ సిస్టమ్ ఉంది. పాండ్ సిస్టంలో ఎన్ని వేల పిల్లలు వేశారు? ట్యాంక్ సిస్టంలో ఎన్ని వేల పిల్లలు వేశారు?
పాండ్ సిస్టంలో దాదాపు 14,000 వేసినాం ఇప్పుడు. ట్యాంక్ సిస్టమ్ ఇంకేం లేదు, వేస్తాం ఇక ఫ్యూచర్లో ట్యాంక్ సిస్టమ్ నుంచి డెవలప్మెంట్ చేసి ఈ కల్చర్ అయిపోగానే మళ్ళీ ఇమీడియట్గా దాంట్లో సాది వాళ్ళ పిల్ల ఇందులో వేసుకుంటాం, దాంట్లో నుంచి ఇందులో వేసుకుంటాం.
దాని నుంచి ఇందులో డంప్ చేస్తూ ఉంటారు.
మాకు అప్పుడు కలిసి వస్తుంది, మాకు పీరియడ్ కలిసి వస్తుంది, 2-3 మంత్స్ కలిసి వస్తుంది.
ఓకే ఓకే సార్, లాస్ట్ టైం ట్యాంక్లో వేసినప్పుడు ఎలా ఉంది మరి? గ్రోత్ ఎలా ఉంది? రిజల్ట్ ఎలా ఉంది?
అదంతా ఫెయిల్ అయిపోయింది. ఫస్ట్ ఇయర్ మొత్తం అవుట్ ఫెయిల్, ఏ మాత్రం మాకు సక్సెస్ కాలే.
ఫస్ట్ ఇయర్ మొత్తం ఫెయిల్, సెకండ్ టైం చేస్తున్నారు, ఇప్పుడు బాగా అనిపిస్తుంది మీకు?
ఫెయిల్. ఇప్పుడు బాగా అనిపిస్తుంది, మంచిగా నాకు డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు 7,000 పిల్ల వేసినాం, అది కూడా మార్కెటింగ్ చేసినాం, మంచిగా ఫస్ట్ క్లాస్ ఉంది.
ఓకే
ఇప్పుడు మళ్ళీ కూడా ఇది 3 మంత్స్లో నేను హాఫ్ కేజీ వస్తుందని గెస్ చేస్తున్నా, కంపల్సరీగా వస్తుంది.
సార్, మామూలుగా కొంతమంది రైతులు ఏమంటున్నారంటే ఫిష్ ఫార్మింగ్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు లాస్ అయిపోయినారు అంటున్నారు.
ఇక లాస్ అయితే ఒకసారి వదిలిపెడితే మళ్ళీ ఇక లాస్ అవుతాం, మళ్ళీ దాన్ని ఎలా పోగొట్టుకున్నా అలా సంపాదించుకోవాలి, అంతేగాని మళ్ళీ లాస్ అయిపోయింది అనుకుంటే లాస్ అయిపోతాం. అట్లా ఆ విధంగా కాకుండా మనం దాంట్లోనే సంపాదించుకోవాలి, ఎట్లనే చేసి ఏ విధంగానన్నా.
2 ఇయర్స్ నుంచి ఇందులో ఉన్నారు. మరి కొరమీన్లకే కొరమీన్ కల్చర్ చేయాలని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఎస్, కొర్రమీను అని అనుకున్నా, యూట్యూబ్లలో చూసినాము, అవన్నీ చూసినాం కాబట్టి కొర్రమీను కల్చరే బాగుంటుంది. ఈ తెల్ల చేపని మనం చేయలేము, మాతో కాదని, అది రేటు కూడా తక్కువ ఉంటుంది. కొర్రమీను అయితే రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొర్రమీను ఎంచుకున్నాం.
కొరమీన్ చేయని ఆలోచనతోటి కొరమీన్ ఫార్మింగ్లో దిగారు.
ఎస్
మొదటిసారి అనుభవం లేదు, లాస్ అయిపోయారు.
Yes yes
Second time Mahipal fisheries వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మా గైడెన్స్లో కల్చర్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఓకే ఇందులో ఇప్పుడే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా మరి?
ఇక ఇప్పుడు డౌట్స్ అంటే మహిపాల్ గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు వన్ మంత్కి ఒకసారి వస్తారు, చూస్తారు, మెడిసిన్ పంపిస్తారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే సూపర్వైజింగ్ చేస్తారు కాబట్టి మాకేం ప్రాబ్లం లేదు.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే రైతులు ఏమంటున్నారంటే కొరమీన్ ఫార్మింగ్ చేసిన తర్వాత పట్టుబడి వచ్చే స్టేజ్ తర్వాత మార్కెట్ సైడ్కి వచ్చిన తర్వాత రేట్లు లేవంటున్నారు. మీరు ఎలా చేస్తున్నారు మరి?
రేట్లు ఎందుకు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి రేట్లు. రేట్లు 400 ఉన్నాయి, 350 ఉన్నాయి, 450 ఉంది, 500 ఉంది. ఇప్పుడు వియత్నాం దానికే హైయెస్ట్ రేట్ ఉంది నాటు దానికన్నా. ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఉంది బిజినెస్.
మీకు ఎలా ఉంది సార్ మార్కెట్ సోర్స్ ఎలా ఉంది మరి? ఎలా
మాకంటే మా దగ్గరకు వచ్చి తీసుకుపోతున్నారు, మాకేం ప్రాబ్లం లేదు. మా దగ్గరకు వచ్చి చుట్టుపక్కల సూర్యాపేట, ఖమ్మం, అక్కడ ఇక్కడ మొత్తం కోదాడ అందరూ వచ్చి ఇక్కడ నుంచి తీసుకుపోతున్నారు మా దగ్గర.
అంటే మీ పాండ్ దగ్గరనే మీకు సేల్ అయిపోతుంది,
పాన్ దగ్గరనే సేల్ అవుతుంది, అంతే,
ఇక్కడనే సేల్ అయిపోతుంది. ఓకే ఓకే, మీకు మార్కెటింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది లేదు. మేము బయటికి పోయి అమ్ముకోవాల్సిన అవసరం నాకు లేదు. అది
ఫీడింగ్ ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు మరి?
సేమ్ రోజుకు 4 సార్లు, రోజుకు 4 సార్లు ఇస్తున్నాం.
రోజు రోజు 4 సార్లు ఇస్తున్నారు.
మా వాళ్ళు ఇమ్మీడియట్గా రోజుకు 4 సార్లు ఇస్తూనే ఉంటారు, వాటి అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటారు. ఏమవుతుంది పిల్ల, ఏం సంగతి, ఏం సమాచారం, ఎట్లుంది, ఏం సంగతి అబ్జర్వేషన్ చేస్తారు, సూపర్విజన్ చేస్తారు. అట్లేం రోజు మాకు అంతా సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం మాకు వాటర్ సోర్సింగ్ కూడా బాగుంది, చెరువు దగ్గర ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మనకి ఫీడ్ ఏమి ఇస్తున్నారు మరి? ఏ కంపెనీ ఫీడ్ ఇస్తున్నారు?
వీడు దాన్ని స్టెరిలైజ్ మొన్నదాకా గ్రోయల్ వాడినాం, గ్రోయల్ నుంచి స్టెరిలైజ్ ఏదో కొత్తగా వచ్చింది, అది వాడుతున్నాం ఇప్పుడు. అది బాగుందని అంటున్నారు కాబట్టి ఇది చేంజ్ అయిపోయినాం మేము, దానికి వచ్చేసినాం.
ఎలా ఉంది మరి అది చేంజ్ అయిపోయి?
బాగుంది ఫీడ్.
సప్లిమెంట్స్ ఎలా అనిపిస్తుంది, ఎలా వాడుతున్నారు?
ఇక ఎట్లా మొన్న 10 days అవుతుంది అది వాడబెట్టి. 10 days నుంచి 1 month వాడితే దాని గ్రోత్ తెలుస్తుంది వాళ్ళకి.
ఓకే.
అది రేట్ ఎక్కువైనా బాధ లేదు కానీ అదే వాడాలని డిసైడ్ చేసుకున్నాం. అది
సార్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఫార్మింగ్ చేయట్లేదు ఫిష్ ఫార్మింగ్, ఓన్లీ మీరు చేస్తున్నారు.
ఎవరు అందరూ ఫస్ట్ టైం చేసి మా మాదిరినే మొత్తం లాస్ అయిపోయి ఇళ్ళలో కూర్చున్నారు. ఎవరు చేస్తారు చెప్పండి? లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలా? ఎవరు పెడతారు లక్షల రూపాయలు పెట్టుబడి? ఒకసారికి తట్టుకోలేకపోతున్నారు జనం. మామూలు ఏదో అంటే మాకు ఏదో ఉద్యోగాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, రిటైర్మెంట్ వచ్చే పైసలు.